Hi viewers, ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రి ఎవరు అంటూ చాలామంది నిన్నటి నుంచి కామెంట్లు పెడుతూ ఉన్నారు. నేను కొంతమందికి రిప్లై ఇచ్చి కొంతమందికి ఇవ్వలేకపోయా. సో ఇప్పుడు వీడియో ఇస్తూ ఉన్నా, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఇన్నాళ్ళు ఏదైతే అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే విద్య అనేది జనానికి అందుతున్న భ్రమల్లో ఉన్నారో వాళ్ళకి నిజాలు కూడా చెప్తా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి పాఠ్య పుస్తకాలకు సంబంధించి నోట్ బుక్స్ కానీ లేదన్నప్పుడు బ్యాక్ ప్యాక్ లాంటిది కానీ ఏది కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి, మీకు తెలుసా? ఇప్పుడు లోకేష్ విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల శాఖ అన్నట్టు అనుకోవచ్చు, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అంటే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి అన్నట్టు. అందులోనే ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య, టెక్నికల్ విద్య అన్నీ వస్తాయి. సో నిన్న కొంతమంది రిప్లై ఇచ్చి ఇప్పుడు అందరికీ చెప్తున్నా ఓపెన్ ఏమని, విద్యాశాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో లోకేష్. ఈ లోకేష్ ఈ జూలై 15 కల్లా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ కళాశాలల్లో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా విద్యార్థులకి నోట్బుక్స్ అండ్ పాఠ్యపుస్తకాలు అండ్ బ్యాక్ ప్యాక్ అన్నీ కూడా జూలై 15 కల్లా అందాలి. స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం ఏదైతే అందిస్తూ ఉన్నారో రుచికరంగా ఉందా లేదా, నాణ్యతగా ఉందా లేదా రీచెక్ చేసి ఇంకా the best వాళ్ళకి అందించాలి. ఎక్కడ కూడా వసతుల పరంగా ఎవరు ఇబ్బందులు గురి కాకూడదు. ఎక్కడైతే జగన్ రెడ్డి నాడు నేడు అన్న దగ్గర ఓన్లీ రంగులేసి హడావుడి చేశాడో అలా వద్దురా నాయన, టాయిలెట్స్ ఉన్నాయా లేదా, తర్వాత తాగునీటి కుళాయిలు అక్కడ ఉన్నాయా లేదా, శుభ్రంగా చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఉంటుందా లేదా, మొత్తం ఇలా చూద్దాం, అన్ని సెట్ చేద్దాం అన్నాడు. రేపు జూలై 15 కల్లా ఇంటర్మీడియట్ కాలేజెస్లో ఉన్నటువంటి పిల్లలకి పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ అండ్ బ్యాక్ ప్యాక్ అనేది అందాలి. స్కూళ్ళల్లో సౌకర్యాల పరంగా అన్ని స్ట్రెంగ్త్ చేయాలి. ఇది పరిపాలన అంటే. ఏంద్రయ్యా జగన్ రెడ్డి చేసిందంటే Jagan మామయ్య అంటూ పాపం అమాయకులను పట్టుకొచ్చి వాళ్ళ చేత ఓవరాక్షన్ చేయించి హడావుడి తప్ప ఏమన్నా ఉందా? ఇప్పటికీ స్కూళ్ళల్లో లోకేష్ ఇప్పుడు డేటా తీయమన్నాడు, ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్స్, that means ప్రభుత్వ స్కూళ్ళలో తగ్గిపోయినారు పిల్లలు. మరి వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యారా లేదన్నప్పుడు అసలు చదివే మానేస్తారు, అది కూడా తెలియట్లా. ఆ లెక్కలు కూడా తీయాలి ఇప్పుడు. అసలు ఎన్ని అబద్ధాలంటే పచ్చి అబద్ధాలు రా నాయన. అదే విషయం నేను చెప్తూ ఉన్నా, అబ్బే మీరు టీడీపీ టీడీపీ అని ఓవర్ యాక్షన్ చేస్తారు కొంతమంది. సో ఇప్పుడే నిజాలు తెలుసుకోండి. స్కూళ్ళల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే పిల్లలు చాలామంది తగ్గిపోయారు గతంతో పోల్చుకుంటే. అండ్ మధ్యాహ్న భోజనం కూడా కొన్ని చోట్ల ప్రాపర్ వేలు అందటంలా నాణ్యతతో. అండ్ ఇంటర్మీడియట్ పిల్లల పుస్తకాలే అందలా. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వైసీపీ వచ్చిన అరాచకాలు దరిద్రాలు ఇంకా ఇంకా బయటపడుతూనే ఉన్నాయి. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇంటర్మీడియట్ పిల్లలకి శుభవార్త, రేపు జూలై 15 కల్లా మీకు అందాల్సిన అందేస్తే నోట్బుక్స్ అండ్ పాఠ్య పుస్తకాలు, బ్యాక్ ప్యాక్ అన్ని. అండ్ విద్యాశాఖ మంత్రి ఎవరు అన్నప్పుడు చక్కగా లోకేష్ అని హ్యాపీగా చెప్పేయండి.